ఏలూరు జిల్లా చోదిమెళ్ళ జాతీయ రహదారిపై భారీ రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు లారీని వెనుక నుండి ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. బస్సులో ప్రయాణిస్తున్న 15 మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న పోలీస్ సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని మెరుగైన వైద్యం నిమిత్తం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏలూరు జిల్లా చోదిమెళ్ళ జాతీయ రహదారిపై భారీ రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు లారీని వెనక నుండి ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. బస్సులో ప్రయాణిస్తున్న 15 మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని మెరుగైన వైద్యం నిమిత్తం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి.
దీపిక, ఈరోజు ఉదయం అయితే ఏలూరు రూరల్ మండలం చోదిమెళ్ళ జాతీయ రహదారిపై భారీ రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అంటే హైవేలో ఆగి ఉన్న లారీని వెనక నుండి రమణ ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు అయితే ఢీకొనడం జరిగింది. ఈ బస్సులో ప్రయాణిస్తున్న 15 మందికి పైన తీవ్ర గాయాలు అయితే జరిగాయి. అక్కడ ముగ్గురు అయితే మృతి చెందడం జరిగింది. ఆటోమేటిక్ అయితే సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు అయితే సహాయక బృందాలు అయితే క్షతగాత్రులను హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. మెరుగైన వైద్య నిమిత్తం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు కారణాలు పూర్తి వివరాలు అయితే పోలీసు సిబ్బంది అయితే సేకరిస్తున్నారు. అలాగే నేషనల్ హైవేలో ఎప్పుడు కూడా ఇది అప్పుడే నాలుగో యాక్సిడెంట్ గా చెప్పవచ్చు. ఎందుకంటే రోడ్డు పక్కనే హెవీ లోడ్ తో ఉన్న లారీలు ఆపడం వల్ల, పార్కింగ్ ప్లేస్లు కాకోకుండా హైవేలోనే పక్కన ఆపడం వల్ల మార్నింగ్ వస్తున్న ట్రావెల్ బస్సులు కూడా హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్తుంది రమణ ట్రావెల్స్ అనే బస్సు.
అక్కడ ఎప్పుడైతే రోడ్డు పక్కన ఆగున్న లారీని ఒకేసారి స్పీడ్ లో వచ్చి ఢీ కొనడంతో దానికి సంబంధించి అంటే బస్సు ఎదరు భాగం అంతా కూడా లారీ వెనక నుంచి కొట్టడంతో మొత్తం బస్సు అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మొత్తం ఫుల్ గా డ్యామేజ్ అయిందని చెప్పవచ్చు. అందులోనే మొత్తం ప్రయాణికులు కూడా అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందడం జరిగింది. 15 మంది క్షతగాత్రులు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. ఈ ఘటన అప్పుడే చాలా సార్లు కూడా ఇలాగే హైవేలో జరుగుతున్నాయి. పోలీసు సిబ్బంది అసలు అంటే అక్కడ ఏదైనా సరే ట్రావెల్ బస్సులు ప్రయాణించే హైవేలో మొత్తం ట్రావెల్ బస్సులు అవ్వచ్చు, గతంలో కొన్ని కార్లు కూడా యాక్సిడెంట్ గురైన కూడా చెప్పవచ్చు. హైవేలో రోడ్డు పక్కన ఈ లారీలు నిలపడం అన్నది చాలా ప్రమాదకరంగా మారుతుందని యాక్సిడెంట్ కి మెయిన్ కారణం అని చెప్పవచ్చు. Deepika.
Thank you Satish.